పాలకూర పప్పు, పవన్ కళ్యాణ్ తోపు.
పుష్ప ఎవరు?
O G O G O G O G.
Ojas గంభీర నా కొడకల్లారా.
అప్పుడే అయిపోయింది అనుకోకు, ఇప్పుడే మొదలయ్యింది.
వంద రాత్రి వంద కోట్లు ఫస్ట్ డే రాత్రి వచ్చినాయి వంద కోట్లు.
నాకు తెలిసి ఐదు వేల కోట్లు పదివేల కోట్లు పక్కా వస్తుంది.
ఓజీ అంటే గూచి.
అన్న నా పేరు డ్రెస్సింగ్ స్టార్ అన్న. మూవీ మాత్రమైతే ఓజీ మూవీ మాత్రమైతే నేను చెప్పాలన్న మాటలు రావట్లేదు. Miracle, goose bumps, world record, ఊచకోత. ఇలాంటి సినిమా ఎవరు తీయలేరు, ఇలాంటి లుకింగ్ ఎవరికి రాదు. చాలా మంది ఫ్యాన్స్ పవన్ కళ్యాణ్ కోసం గుడి కట్టిస్తా అంటున్నారు. గుడి కట్టిస్తాం మేము, మా దేవుడు నువ్వేనయ్యా, మా కోసం పుట్టావయ్యా దేవుడా. చెప్తున్నా కదా, ఎంతో మంది ఫ్యాన్స్ నాకు తెలిసి ఆ బాహుబలి రికార్డ్స్, పుష్ప రికార్డ్స్ కొడుతుంది. నాకు తెలిసి ఐదు వేల కోట్లు పదివేల కోట్ల పక్కా వస్తుంది. మొత్తం mixing all super super duper hit miracle. మన ఎవరు ప్రకాష్ రాజ్ గారి యాక్టింగ్, ఇమ్రాన్ హష్మీ గారు సిక్స్ ప్యాక్, అన్ని ఓల్డ్ మూవీస్ లో ఉన్న యాక్టింగ్స్ అన్ని చూపించారు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఉన్న యాక్టింగ్ లుకింగ్ మాత్రమైతే ఎవరి తరం కాదు. ఇలాంటి ఫాలోయింగ్ ఏ హీరోకి రాదు. చింపేశాడు, ఇంకా లేదు ఇంకా. అవునవును, లేట్ గా వచ్చారు. లేట్ గా వచ్చిన లేటెస్ట్ ఎంట్రీ అప్పుడే అయిపోయింది అనుకోకు, ఇప్పుడే మొదలయ్యింది, ఇప్పుడే మొదలయ్యింది. ఓజస్ గంభీరా.
కలెక్షన్స్ అది అది మనం చెప్పలేము.
వెయ్యి కోట్లు వెయ్యి కోట్లు దాటితే
వెయ్యి కోట్లు కాదు, పక్కా కంటే ఎక్కువ వస్తాయి.
బాహుబలి, గబ్బర్ సింగ్, ఖుషి ఇవన్నీ రికార్డులు.
పుష్ప
పుష్ప అది అది ఆకుల సినిమా, ఆకుల సినిమా పనికి రాదు.
వేరే పుష్ప పనికి రాదు, మన ఇది మిరాయి పనికి రాదు, ఎవరే పనికి రాదు. అంతే, మిరాయి పనికి రాదు, పుష్ప పనికి రాదు, ఏది పనికి రాదు. ఓజీ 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 దాని అమ్మ అంతే, ఓజీ అంతే, అది వేరే లెవెల్ అంతే. ఓజీ అంటే దాని అమ్మ లెవెల్. పవన్ కళ్యాణ్ తీసిండు అంతే అది.
హండ్రెడ్ కాదండి, థౌసండ్. హండ్రెడ్ కాదు, థౌసండ్ పర్సెంట్ కనిపిస్తుంది మూవీలో మీకు. ఎక్కడికి వెళ్ళినా ఈ హైప్ ఎక్కడా దొరకదు. ఈ రికార్డ్స్ ఎవరు బద్దలు కొట్టలేరు. ఇంకా పుష్ప ఏంటండి, ఇదండి బ్రాండ్. పుష్ప ఎవరు? పుష్ప ఎవరు? బ్రాండ్ అంటే ఓజస్ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. ఇంకొకసారి పుష్పతో కంపేర్ చేయకండి, ఇది నేను వార్నింగ్ ఇస్తున్నా. ఎవరికైనా ఎక్కడైనా పెట్టుకుని మీడియాలో పుష్పతో ఏ ఓజస్ గంభీర ఓజీ మూవీని పుష్పతో కంపేర్ చేయకండి.
అసలు అదేంటండి, అది ఏదో హైప్ ఇచ్చారు. ఇది మూవీ చూడండి, అర్థమైపోతుంది. అసలు మూవీ చూడండి. ఇక్కడ వచ్చి మైకులు పట్టుకొని నుంచోడం కాదు, ఒక్కసారి థియేటర్లోకి వెళ్ళి నుంచోని చూడండి, మూవీ అంటే ఏంటో తెలుస్తుంది. తమన్ మ్యూజిక్ అసలు ఏం నచ్చలేదని అడగండి. అసలు ఏ టు జెడ్ మూవీ పిచ్చ పీక్స్ కేక.
అంటే పవన్ కళ్యాణ్కి వంద కోట్ల మూవీ లేదంటారు ఈ మూవీ.
వంద కోట్లేనండి. నిన్న నేను ఒక నిన్న జస్ట్ ప్రీమియర్ షోకి రెండు కోట్ల పది లక్షలు పెట్టి ప్రీమియర్ టికెట్స్ కొనుక్కున్న పిచ్చోళ్ళు మేము. అంతమంది ఉన్నారు ఇక్కడ. ఏం మాట్లాడుతున్నారు, ఎవరి గురించి మాట్లాడుతున్నారు? డిప్యూటీ సీఎం పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా ఇక్కడ. అదే
కొంతమంది కొట్టలేరు కదా, కొట్టలేరు అది అని అంటారు.
కోట్లు ఏంటండి ఆయన కోట్లు. ఇప్పుడు చూడండి, ఈ రోజు నుంచి కోట్ల వర్షం కురుస్తుంది మూవీకి.
కొంతమంది ఎలివేషన్ తక్కువైంది, కంటెంట్ మూవీలో అంటున్నారు.
కానీ కంటెంట్ లేదా? కంటెంట్ లేని వాళ్ళందరూ గుడ్డి నా కొడుకులు, కళ్ళు లేని నా కొడుకులు. వెళ్ళి చూడండి థియేటర్ లో, టికెట్లు కొనుక్కొని వెళ్ళి థియేటర్ లో చూడండి, కంటెంట్ ఎక్కడుందో క్లియర్ గా కనిపిస్తుంది. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారిది పాప్కార్న్ తినిన తర్వాత కూడా నేను ఈ బకెట్ మళ్ళీ తీసుకెళ్తున్నా అంటే ఆయన మీద ఎంత అభిమానమో ఒకసారి ఆలోచించండి. ఇది కూడా పడేయలేక తీసుకెళ్తున్నా నేను. అసలు నిజంగా చెప్తున్నాను, వేరే లెవెల్ అండి మూవీ అయితే. మీరు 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 అనుకున్న దానికి మించి ఉంది అసలు మూవీ.
No spoiler, excellent movie, excellent movie.
అన్న అమ్మ మూడు జైలర్ కాదు, Jailer కాదు తమను వేరే లెవెల్ కొట్టండి. తమను జైలర్ కాదు, జైలర్ కంటే ఎక్కువ కొట్టండి తమను. చెప్పిండా ఓజీ ఓజీ మిషన్ తిప్పుతామని అదే రీతిలో కొట్టండి. తమిళనాడు కాదు తెలుగు అని ఓజీ తిప్పిండు, మిషన్ తిప్పిండు. ఓజీ బీజిఎం సినిమా చూడాలి. అది ఓజీ ఎట్ట కొట్టిండు అదే కొట్టిండు తమను. సుజీత్ అన్న సుజీత్ అన్న వేరే లెవెల్ తీసిండు డైరెక్షన్. అన్న చెప్పిండు నాది కాదు తమ్మంది కాదు సుజీత్ కాదు అని చెప్పిండు. సినిమా చూస్తే పవన్ కళ్యాణ్ అయిపో, వాళ్ళిద్దరి కంటే పవన్ కళ్యాణ్ అయిపో. ఏం లేదు సినిమా మొత్తం పవన్ కళ్యాణ్ అయిపో. కొత్త వాళ్ళు ఆ పాట సినిమా మాత్రం.
మేడం నేను కూడా ఒక ఎమ్మెల్యే అవ్వచ్చు మేడం. నాకు సినిమాలు పిచ్చి ఉంటుంది మేడం. నేను సినిమాలు చూడడానికి వస్తాను. అక్కడ పని అక్కడ చేస్తా, ఇక్కడ పని ఇక్కడ చేస్తా, ఆడ ఉంటా ఈడ ఉంటా, సినిమాలో ఉంటా రాజకీయాల్లో ఉంటా అని చెప్పింది పవర్ స్టార్. దాని తప్పేం లేదు. ప్రజలు ఎవరు వ్యతిరేకించలేదు దాన్ని. పవర్ స్టార్ ని పవర్ ఎవరు ఆపుతారు మేడం? ఎవరు ఆపలేరు. పవర్ టచ్ చేయాలంటే దమ్ముండాలా, మా పవన్ కళ్యాణ్ కూడా టచ్ చేయాలంటే దమ్ముండాలా, అంతే.
బ్రేక్ చేసేస్తుంది, అన్ని రికార్డ్స్ బ్రేక్ చేసేస్తుంది, అన్ని రికార్డ్స్ సూపర్ రికార్డ్. జై పవన్ కళ్యాణ్. పాలకూర పప్పు పవన్ కళ్యాణ్ తోపు.
మాత్రం బా- ఒకప్పుడు బాహుబలి ఇంటర్వెల్ అనుకుంటుంటే దాన్ని దాటిపోయింది. ఇంటర్వెల్ షాట్ మాత్రం హైలైట్. క్లైమాక్స్ అయితే గిన ఒక్కొక్కరికి గూసన్స్ వచ్చి వెళ్ళిపోతారు. ఓవరాల్ గా మూవీ హైలైట్ భయ్యా. ఇంకో విషయం ఏంటంటే మాది గుంటకల్లు, ఇక్కడ నుంచి ఫోర్ హండ్రెడ్ కిలోమీటర్స్ రాయలసీమ. అదే పనిగా హైదరాబాద్ లో సినిమా చూద్దామని నైట్ ట్రైన్ ఎక్కి గుంతకల్ నుంచి ఇక్కడికి వచ్చాను. ఈ రోజు సినిమా చూసిన దానికి హండ్రెడ్ కాదు two hundred three hundred percent satisfaction.
బొమ్మ block buster. Climax climax interval scene భయ్యా ఇంతవరకు ఎవరు తీయలేదు. పవన్ పవన్ కళ్యాణ్ కూడా ఇంత స్టైలిష్ గా ఎప్పుడు లేడు. హైలైట్ మ్యూజిక్, బీజిఎం అన్ని బాగున్నాయి. ఎలివేషన్ సీన్స్ అయితే ఇంతకుముందు కేజీఎఫ్ లాగా ఉండే, కేజీఎఫ్ కూడా పనికి రాదు, పుష్ప పనికి, ఏ సినిమా పనికి రాదు. One and only power star Pawan Kalyan.
అన్న సినిమా ఓజీ మాత్రం షేక్ షేక్ చేసిండు డైరెక్టర్ గారు. ముందుగా ముందుగా హ్యాట్సాప్ చెప్పాలి డైరెక్టర్ గారికి. చెప్తున్నా, షేక్ చేసేసిర్రు. నిజంగా మనం అనుకున్న కట్టు దానికి మించి తీసిర్రు. ఒక పవన్ కళ్యాణ్ అభిమానంగా ఒక డైరెక్టర్ గా ఈ సినిమా తీసిందంటే మామూలు మాట కాదు. ఇంత పెద్ద సినిమా బ్యాలెన్స్ చేసిందంటే హ్యాట్సాప్ అన్న. మీరు ఒక రాజమౌళి సుకుమార్ ప్లస్ వెళ్ళిపోతారు, వెళ్ళిపోయారు కూడా. ఇది ఓజీ ప్రారంభం మాత్రమే. నిజంగా చెప్తున్నా, పవన్ కళ్యాణ్ గారిని మనం ఎలా కావాలనుకో అలా చూపించారు. ఒక తమ్ముడు, ఒక బద్రి, ఒక అత్తారింటి తరైంది గబ్బర్ సింగ్ తర్వాత మళ్ళా కలెక్షన్ లో మూతం పోయిపోయింది. అదే కలెక్షన్ కాదు, కలెక్షన్ ఎట్లా పోయిపోయిందో ఆ ఫైట్స్ అంటే మెయిన్ మనం పవన్ కళ్యాణ్ గారిని చూసేటంటే ఫైట్స్, ఆయన ఫైట్స్ చూస్తే మనం చాలా ఎంజాయ్ చేస్తాం. ఒక బ్రూస్లీ జాకీ చాన్ ఎట్లా కొట్లాడతాడో that is power star Pawan Kalyan గారు. ఫైట్స్ అంటే చెప్తున్నా కదా, లాస్ట్ సాంగ్ తమ్ముడు పాట పెట్టిన ఇలా ఇండియా పాట మాత్రం హైలైట్. ప్రతి సీన్ జానీ స్టైల్ కానీ బాలు స్టైల్ ప్రతి స్టైల్ పెట్టిండు, అసలు మూత మోగిపోయింది. That is power star Pawan Kalyan గారు.
ఎర్రగా తీశాడు కాక రక్త రక్తం ఏరులై పారుతుంది. కత్తి తిప్పుతాడు బాబు ఎవడు ప్రభాస్ ఏదో నాకంటే ఎవడు బాగా తిప్పలేడు అన్నాడుగా. ఇగో ఇప్పుడు పవర్ స్టార్ తిప్పి చూపించాడు చూడండి ఒక్కసారి. థియేటర్ లో తగలబడిపోతున్నాయి. కూర్చున్న వాళ్ళు సైలెంట్ గా బిగా పట్టుకొని కూర్చున్నారు. నాలాంటి కూడా అయితే నరాలు ఎక్కడ తెగిపోయి రక్తం కారుతాను అంత భయంతో కూర్చున్నాను నేనైతే. కిర్రక సుజిత్ జీత్ గయా, సుజీత్ జీత్ గయా, తమన్ मन में भर गया, Pawan one man army, Pawan one man army. ఎర్రగా తీశాడు. బ్లాక్ బస్టర్ హిట్ ఎవడే చేసుకున్నా ఏం కాదు. సినిమా అయితే రచ్చ రచ్చింది. అలాగే చిన్న ఎమోషన్ డ్రామా ఉంది, లవ్ సెంటిమెంట్. అమ్మాయి హీరోయిన్ తోటి మస్తు అనిపించేస్తుంది, ఏడుపు వచ్చేస్తుంది. ఇక బాలీవుడ్ ని హాలీవుడ్ ని రచ్చ రచ్చ చేసిండు. బొంబాయికి వచ్చి ఆయన నరకుడు మొదలు పెడతా అంటే బొంబాయిలో తుఫాన్ వచ్చింది కదా, కళాత్మకంగా ఉంది కాక కత్తులు పెట్టి నరుకుతుంటే కిర్రా కనిపించేస్తుంది. బ్లాక్ బస్టర్ మూవీ ఎవడు ఆపుకున్నా కాదు. వండర్ఫుల్ మూవీ సుజిత్, నిజంగా నిన్ను ఈ సినిమాతోటి పడుకోబెడతారేమనుకున్నావు, లేచి కూర్చుని హ్యాపీగా. పవన్ అన్న తర్వాత నువ్వు ఇంకో సినిమా తీసుకోవచ్చు. పార్ట్ టూ కూడా వచ్చే అవకాశం ఉంది. Thank you very much.
ఆ ఫార్టీ మినిట్స్ తర్వాత వచ్చినా కూడా ఆ మూమెంట్స్ ప్రతి ఒక్కటి ఇక్కడ ఇక్కడ గుర్తుండిపో. అదే ఆ ఎగ్జైట్మెంట్ ఉంది కదా, ఆ ఎగ్జైట్మెంట్ అసలు ఆ కట్అవుట్, ఆ ఫిట్నెస్, ఓ my God.
సాహో ఆ కాలంలో ఓకే, ఇప్పుడు ఈ కాలంకి ఇది hit. Hundred hundred days super, nice elevation, nice outfits, music కానీ everything awesome. Ten out of ten.
Direction ఎప్పుడైనా మూవీ చూసి వచ్చిన తర్వాత ఏదో చిన్న గిల్టీ ఉంటది, ఇలా ఉంటది అలా ఉంటది. కానీ నిజంగా చెప్తున్నాను, ఈవేళ ఫుల్ ఫిదా అయిపోయింది. అంటే ఒక ఫ్యాన్స్ గా ఏదైతే తీయాలి, ఇలా చెయ్యాలి అలా చేయాలని మేము అనుకుంటాం, అది అంతా మొత్తం మైండ్ నుంచి వెళ్ళిపోయింది. ఇంటర్వెల్ బ్లాక్ అయితే మామూలుగా లేదు. ఆ ఏదైతే ఎక్స్పెక్ట్ చేసి ఫ్యాన్స్ వస్తారో దానికి మించి ఉంది సినిమా. సూపర్, అసలు మామూలుగా లేదు. బేసిక్గా సినిమా ఎంత కలెక్ట్ చేస్తుంది అనేది అయితే నాకైతే తెలియదు, కానీ ఒక అభిమానిగా సినిమా చూసి వచ్చిన టికెట్ కి ఒక రోజుకి కోటి రూపాయలు సంపాదిస్తే ఎంత అయితే కిక్ వస్తుందో, ఒక మూవీ టికెట్ కి అంత కిక్ వచ్చింది నాకు. Super. Sujeeth bhai thanks. B G M అయితే ఇంకా అసలు చెప్పక్కర్లేదు.
కాదు, ఓజీ చెయ్యాలి, ఓజీ చెయ్యాలి. ప్రభాస్ ఒక మల్టీ స్టారర్ పడాల్సిందే. ఇంకా ప్రభాస్ మల్టీ స్టారర్ పడితే ఎలా ఉంటుందో జనాలకే వదిలేస్తున్నా. So yeah, my verdict overall గా అబోవ్ యావరేజ్ మూవీ. అండ్ మధ్యలో తమన్ గారు హ్యాట్స్ ఆఫ్ టు you, అసలు మామూలు బీజిఎం కొట్లే. ఇప్పుడు మేము కూడా మీసం తిప్పుతాం. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎవరు? అనిరుద్. ఇప్పుడు మేము కూడా మీసం తిప్పుతాం.
నందమూరి తమన్ కాదు, కొణిదెల తమన్.
అన్న Johnny sequence, Johnny gun sequence మాత్రం అసలు చాలా క్రేజీ వర్కౌట్ అయింది.
ఇప్పుడు
ఆ జానీ గన్ సీక్వెన్స్ దగ్గర ఒక వింటేజ్ బీజిఎం పడుతుంది అన్న. వింటేజ్ బీజిఎం ఏదో కాదు, look at your face in the mirror, ఆ బీజిఎం పడుతుంది భయ్యా, హై ఎక్కేస్తుంది అంతే. మనకి సీట్లలో కూర్చుంటే వద్దు బ్రో, శవాలు కూడా లేచి పూనకాలతో డాన్స్లు ఆడతాయి, శవాలు కూడా లేచి డాన్స్లు ఆడతాయి. అలా కొట్టారు తమన్ గారు బీజిఎం. కొణిదెల తమన్ అంతే. వాషియో వాషి ఎసో వాషియో. అసలు అదైతే నాకైతే నిజంగా నేను యానిమే లవర్ బ్రో, ఒక యానిమే మూవీ చూస్తున్నట్టే అనిపించింది. అక్కడ జాపనీస్ లో డైలాగ్లు వస్తున్నంత వరకు మనకి మూవీ స్టార్టింగ్ సీక్వెన్స్ లో కూడా జాపనీస్ లో ఉంటది మొత్తం. అక్కడ కూడా మంచి ఒక జాపనీస్ యానిమే ఫీల్ వచ్చింది. ఆ డైలాగ్ డెలివరీ కూడా మంచి జాపనీస్ యానిమే ఉండే. క్లైమాక్స్ ట్విస్ట్ అయితే నాకు అంత ఏం ఆ పుష్ప తీయండి, మీరు బాహుబలి తీయండి, మీరు ఎన్ని సినిమాలైనా తీయండి, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి సినిమాతో వస్తే మీరు ఎన్ని నెగిటివ్ మాటలు మాట్లాడినా వేస్టే అన్న. పవన్ కళ్యాణ్ లుక్ మెయిన్ గా మాట్లాడాల్సింది పవన్ కళ్యాణ్ లుక్ గురించే. ఎందుకు అంటే మనం ఒక బద్రీలో యాంగ్రీ యంగ్ మ్యాన్ లాగా చూసాం, ఒక పంజాలో ఒక రగడ్ లుక్ లో చూసాం, ఒక మంచి ఆ ఏమంటారు ఒక అండర్ వరల్డ్ డాన్ లాగా, అండర్ వరల్డ్ మాఫియా బాస్ లాగా. ఇందులో అండర్ వరల్డ్ మాఫియా బాసే అయినా కూడా మొత్తం ప్రపంచాన్ని అంతటినీ శాసించే మాఫియా బాస్ లాగా చూపించాలి సుజిత్ గారు. అది హండ్రెడ్ పర్సెంట్ సాధించారు. ఇంటర్వెల్ ఫైట్ లో బ్రో తలలు మిగలే, కొంతసేపటికి మా తలలే ఉంటాయో లేదో అనుకున్నాము. ఇంటర్వెల్ లో తలలు అలా లెగిసిపడ్డాయి. ఎస్పెషల్లీ ముంబై వస్తున్నాను తలలు జాగ్రత్త అన్నప్పుడు అయిపోయింది, ఇంకా అయిపోయింది అక్కడనే. ఇమ్రాన్ హష్మీ పని అయిపోయింది అక్కడనే.
వాసి వాసి నిన్ను ఎలా గద్దె దింపాలో నాకు తెలుసు, నువ్వు ఎగిరెగిరి పడుతున్నావు వాసి, నిన్ను ఎలా గద్దె దింపాలో నాకు తెలుసు అని చూపెట్టారు. చాలా చాలా బాగా చూపెట్టారు.
దసరాకి మెగా ఫ్యాన్స్ కి పండగ ఈ సినిమా. నేనే ఒక మెగా అభిమానిగా హరిహర వీరమల్లు బాగాలేదని చెప్పాను. సినిమా ఏదైనా బాగాలేదంటే బాగాలేదని ఒప్పుకుంటాను, బాగుందంటే బాగుందని ఒప్పుకుంటాను. ఓజీ బ్లాక్ బాస్టర్. ఐదు పదుల వయసులో యంగ్ యంగ్ పవన్ కళ్యాణ్ లాగా యాక్ట్ చేశారు. ఎక్కడా కూడా ఫైట్ సీన్స్ ఆర్టిఫిషియల్ గా అనిపించవు, చాలా న్యాచురల్ గా ఉంటాయి. ఫ్యాన్స్ కాలర్ ఎగరేసి చెప్పొచ్చు, సినిమా సూపర్ హిట్. ఒక మెగా అభిమానిగా చెప్తున్నాను, అందరూ వచ్చి చూడొచ్చు, ఎక్కడా పేరు పెట్టేలా లేదు సినిమా. ఓజీ ఒరిజినల్ గ్యాంగ్స్టర్ అంటాగే పవన్ కళ్యాణ్ గారు. ఆ రోజు వర్షం ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్ ని మారిస్తే ఈ రోజు ప్రీ రిలీజ్ లో వర్షం ఈ సినిమాని బ్లాక్ బస్టర్ గా నిలిచేలా చేసింది. అదొక సెంటిమెంట్ గా అనుకోవచ్చు. కొంతమంది ట్రోల్ చేశారు, ఆచార్యలో కూడా వర్షం పడింది సినిమా పోతదని. వాళ్ళందరికీ ఇది ఒక సమాధానం. ఓజీ దసరాకి బ్లాక్ బస్టర్, మెగా ఫ్యాన్స్ కి పండగ అని చెప్పొచ్చు. యాజ్ ఆఫ్ now ఒక పవన్ కళ్యాణ్ అభిమానిగా ఈ సినిమా మెగా అభిమానులు అందరూ ఎంజాయ్ చేస్తారు. బయట ఫ్యాన్స్ కూడా వచ్చి ఎంజాయ్ చేయొచ్చు. గూస్ బంప్స్ మూవ్మెంట్స్ అయితే ఉంటాయి. ఇంటర్వెల్ సీన్ సుజిత్ ఒక ఫ్యాన్ బాయ్ కి తెలుసు ఫ్యాన్స్ ఏ విధంగా సినిమా కోరుకుంటున్నారు, ఫ్యాన్స్ పల్స్ తెలుసు కాబట్టి ఫ్యాన్స్ కి ఏ విధంగా కావాలో ఆ విధంగా స్క్రీన్ ప్లే, దర్శకత్వం సుజిత్ గారు సూపర్ అని చెప్పొచ్చు. తమన్ గారు అలాగే కాల మేసం తిప్పినప్పుడు కానీ ఆ ఇంటర్వ్యూస్ లో ఇది ఒక సినిమా తమిళ వాళ్ళకి వేరే వాళ్ళకి సమాధానం అని అన్నప్పుడు ఎందుకు సినిమా రిలీజ్ అవ్వకుండా ఇంత ఓవర్ ఇస్తున్నారు అనుకున్నాను. కానీ ఆయన దగ్గర దమ్ముంది కాబట్టి అంత ధైర్యంగా మాట్లాడారు. తమన్ నందమూరి తమన్ కాదు, ఇప్పుడు కొనిదెల తమన్ ఈ సినిమాతో. Thank you.
Cinema మాత్రం అంతే.
చినిగిపోయింది.
కొత్త సినిమాలో ప్లస్ ఏంది మైనస్ అని చెప్పాడు.
మైనస్ లేవన్న సినిమాలో కూర్చోబెట్టి చెప్తాను కావాలంటే మూడు గంటలు వన్ ఫార్టీ ఫోర్ మినిట్స్ cinema అయితే ఎవరిని డిసప్పాయింట్ చేయలేదన్న.
తర్వాత ప్లస్
ఇది కొన్ని సీన్లు ఉంటాయి కదా, ఏ లవ్ సీన్లు లేవు, అవి లేవు, రొమాన్స్ లేవు అని, అలాంటిది ఏం కాదు. Only original gangster. ఇప్పుడు నీ ఫేవరెట్ హీరో ఉంటే నువ్వు అసలు డైరెక్టర్ అవ్వాలనుకుంటే నీ ఫేవరెట్ హీరో ఎలా చేస్తావు సినిమా? కత్తి పెట్టి పొడి చేతి కత్తి పక్క దగ్గర నలుగురు పడవాలనుకుంటావు. కొంతమంది ఏంటి ఎమోషనల్ చేస్తారు, కానీ మా వాడు అలా కాదు. కొణిదెల సుజిత్ కొణిదెల సుజిత్ కొణిదెల తమన్ కొత్త సినిమా పారదేంగారన్న సినిమా. అంత ఎక్స్పెక్టేషన్ మించి వెళ్ళిపోయింది సినిమా, చెప్తున్నాను కదా. అది ఉంది, హండ్రెడ్ పర్సెంట్ ఉంది, ప్రాబ్లం లేదు. లింక్ అయితే ఉందన్న. ఇప్పుడు నీ ఒక గ్యాంగ్ లీడర్ ఉన్నాడు, నీ మీద పది మంది కొట్టడానికి వస్తుంది, ఎలా ఎలివేషన్ చేస్తే వాడికి? మా వాడు ఆడు ఉన్నాడు, ఇంకో టూ మినిట్స్ లో బండి వేసుకుని వస్తాడు. ఎల్బీ నగర్ దగ్గరకు వచ్చాడు, ఎల్బీ నగర్ నుంచి కూకట్పల్లి వస్తున్నాడు, ఆడికే ఆర్కే అంటారా బాబు, ఫైవ్ మినిట్స్ వెయిట్ చేయంటాను. అప్పుడు సినిమా కంటెంట్ ఉంది, నీకు ఎలివేషన్ ఎలివేషన్ ఇక్కడ ఉంటాయి.
అంటే ఇప్పుడు ఆ ఇప్పుడు చూసిన వాళ్ళందరూ అంటే ఎలివేషన్ ఎలివేషన్ ఎక్కువైంది, కంటెంట్ తక్కువైంది అని అనడానికి రీజన్ ఏంటో తెలుసా? ఇప్పుడు సినిమాకి వచ్చిన ప్రతి ఒక్కడు పవన్ కళ్యాణ్ ఎప్పుడు వస్తాడు, పవన్ కళ్యాణ్ ఎప్పుడు వస్తే ఎప్పుడు సీట్లో నుంచి లెగుద్దాం, దాని గురించి ఆలోచిస్తుంటే స్టోరీ ఎక్కడ చూస్తారు?
ఎప్పుడు
ఇది మన ఫస్ట్ షో.
ఇప్పుడు ఎలివేషన్ కాదు, ఎలివేషన్ తో పాటు స్టోరీ కూడా ఉందని ఎవరికైనా అర్థం కావాలంటే సినిమాను ఒక మూడు సార్లు లేకపోతే అట్లీస్ట్ రెండు సార్లు చూడండి, అప్పుడు రెండు బ్యాలెన్స్ అవుతాయి. నా ప్రశాంత్ నీల్ కంటే ఎక్కువ అని నేను చెప్పను, కానీ ప్రశాంత్ నీల్కి ఏమాత్రం తీసుకోడు. అది
బొంబాయి వస్తున్న జాగ్రత్త,
ఒకటైతే చెప్తాం, ఓజీ బొంబాయి వస్తున్నాడు, ఇది నా డైలాగ్. తలలు జాగ్రత్త, అందరివి తలలు జాగ్రత్త, కటానాలు కట్ అయిపోతాయి.
అందరూ మీ కూడా అందరూ వంద రాత్రి
వంద కోట్లు ఫస్ట్ డే రాత్రి వచ్చినాయి, వంద కోట్లు నైట్ వచ్చినాయి అన్న
రాత్రి వచ్చేసి అయిపోయింది కదా, మీకు తెలుసు
ఇదిగోండి సైలెన్స్,
వంద కోట్లు.
ఆ విషయం, మీకు తెలుసు.
ఏపీ తెలంగాణ సైలెన్స్ చేశాడన్న.
నైట్ వచ్చేసి.
భయ్యా. కలెక్షన్లు మాత్రం రికార్డు మొత్తం బద్దలు భయ్యా. పైసలు ఏరుకోని బ్యాంకులు సరిపోవు భయ్యా, కంటైనర్లు నింపుకోండి భయ్యా. పైసలు పైసలు పైసలు. పవన్ కళ్యాణ్ యాక్టింగ్, అబ్బా డ్రెస్సింగ్, అసలు ఆ డైరెక్టర్ సుజీత్ డైరెక్షన్, అబ్బా ఎవర్రా మీరు ఇంత టాలెంట్ గా ఉన్నారు అన్నట్టుంది అయ్యా డైరెక్షన్ మాత్రం. వాయబ్బో వాయబ్బో, ఏంది పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కి దసరా పండుగ, దీపావళి పండుగ, రెండు పండుగలు ఒక్కటేసారి కలిసి వస్తే ఎట్లుంటుందో గట్లుంది భయ్యా. సినిమా మామూలుగా లేదు అయ్యా. ఓ అబ్బ రికార్డులు మొత్తం, ఇండస్ట్రీ రికార్డులు మొత్తం ఒకటేసారి ఈత మొత్తం కేల్కతా దర్వాజా బంద్, రికార్డులన్నీ పవన్ కళ్యాణ్. ఓయమ్మ బీజం గీజం ఓయమ్మ ఏమన్నా ఉందా సినిమా? ఓవరాల్ గా ఓజీ అంటే గూచి బంప్స్ అంతే.
అన్న, క్లైమాక్స్ ఎలా అనిపించింది అన్న?
వాయమ్మో క్లైమాక్స్ రా నాయనో. మామూలు అయితే అర్థం కాదు. ఇంతకుముందు ఎవరో డిగ్రీ అంటే డిగ్రీ కాదు, డబల్ పిహెచ్డి చేసి రావాలి అర్థం కావాలంటే. కానీ ఏముంది మళ్ళా దానికి ఓజీ టూ ఉంది, టూ కోసం వెయిటింగ్, బట్టలు దించుకొని వెయిట్ చేస్తారు ఫ్యాన్స్. చరిత్ర కాదు, ఇంకో పది సంవత్సరాల చరిత్ర తిరగరాసింది ఓజీ. సుజీత్ ఒక ఫ్యాను ఒక హీరోని డైరెక్ట్ చేస్తే ఎట్లుంటుందో అబ్బాబ్బాబ్బాబ్బా అట్లా చూపించుడు సుజీత్. ఇగో ఏదైనా పని చేసినప్పుడు మంచి అనేటోడు ఉంటాడు, చెడు అంటే వాడు పుట్టడంతోనే చెడు కూడా పుడతాడు. నెగిటివ్ గా చెప్పడానికైనా వాడు పుట్టినాడు కాబట్టి వాడి గురించి మనం బాధపడక్కర్లేదు, ఆలోచించక్కర్లేదు. సినిమా ఓవరాల్ ఎట్లా ఉంది? ఇంతకు ముందు Pawan power star Pawan Kalyan acting కి ఈ యాక్టింగ్ కి అసలు ఇమాజినేషన్ కూడా చేయలేం. సూపర్ అంటే సూపర్.